ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఎలా ఉన్నారు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి Shakthi Kaliginadi Yesu Naamam YouTube channel మీరు లైక్ చేసుకోండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేకులు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేసి లింక్ పంపినట్లయితే వారు కూడా మరి ఇంతకుముందు చేయబడిన ప్రతి వీడియో కూడా వారు చూస్తూ ఉంటారు. ఈ ఛానల్లో చెప్పబడిన వాక్యము దేవుని తన ఆత్మ ద్వారా నడిపింపు ద్వారా చెప్పబడిన మర్మములు ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యముని ఆశీర్వదించబడుతూ ఉంటారు నమ్ముచూ ఉన్నాం. ఎందుకంటే నమ్ముట నీ వల్లైతే సమస్తము సాధ్యం అంటున్నాడు దేవుడు. మేము నమ్ముచున్నాం, మీరు కూడా నమ్మి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకు, స్నేహితులకు, బంధువులకు మీరు లింక్ పంపించి వారిని కూడా సత్యవాక్యమును వినుటకు మీరు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించబడుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఒక చక్కటి మాటను మనము పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి మనము చూసుకుందాం. జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ మొట్టమొదటిగా మనము ఒక మాట మనం పరిశుద్ధమైన గ్రంథంలో మనం చూసుకుందాం. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన మహాకృపను బట్టేసి ఒక చక్కటి మాటను మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనము ఒక వచనం మనం చూసుకుందాం. అక్కడ ఒక మార్గము మనకి కనబడుతూ ఉంటది. చూడండి, అక్కడ 6వ వచనములో ఏమంటదంటే, నీతి మార్గమును యెహోవాకు తెలియను. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ నీతి మార్గము, ఈ నీతిమంతుల యొక్క మార్గము దేవుని యొక్క సన్నిధిలో మనకి కనబడుతూ ఉంది. అయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, నీతిమంతుల యొక్క మార్గము యెహోవాకు తెలియను. పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి మరొకసారి ఈ మాట మనం చూసుకుందాం. ఇప్పటివరకు కట్ చేయనా? పరిశుద్ధమైన గ్రంథం నుంచి మరొక మాట మనం చూసుకుందాం. ఎందుకంటే కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనములో నీతిమంతుల యొక్క మార్గము యెహోవాకు తెలియను. చాలు. ప్రభు జ్ఞాపకం చేసుకుని ఈ మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నీతిమంతుల యొక్క మార్గము ఎలాంటి మార్గము, నీతిమంతుల యొక్క మార్గమును అని మనం తెలుసుకున్నప్పుడు మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దైవ చిత్తానుసారంగా మనం ఉండాలి. దేవుని యొక్క కృపను మనం పొందుకునే వారిగా ఉండాలి. ఇప్పుడు మన మార్గములు నీతి గలవై దేవునికి అగబడుతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తానుసారంగా దేవుని యొక్క అడుగుచాడలు మనం నడుస్తామో అప్పుడు నీతి మార్గములో మనం నడిచిన వారు. అందుకనే దేవుడు అంటే నీతిమంతుల యొక్క మార్గము దేవునికి తెలియను అని రాయబడింది. అంటే మనము ఈ లోకములో అనేక విధాలుగా మనం ప్రయాణిస్తున్నాం, అనేక విధాలుగా మనం నడుస్తూ ఉన్నాం. అయితే మన మార్గములన్నీ కూడా ఆయనకి తెలుసు.
మనం వెళ్ళే ప్రతి ప్రయాణం ఆయనకి తెలుసు. మన నడవడిక అంతా కూడా ఆయనకే తెలుసు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. అందుకని ఆయన ఏమనంటే నీతిమంతుల యొక్క మార్గము ఆయనకి తెలుసును. అయితే మనము నీతిని అనుసరించిన వారమై నీతి అనే కృపను మనం పొందుకొని ఈ లోకములో నీతిమంతులుగా జీవించుటకు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారమై దైవ చిత్తానుసారంగా మనం నడుచుకున్న వారమై దేవుని యందు ప్రేమయు దేవుని యందు తన కృపను మనం పొందుకొని నీతిమంతులుగా మనం తీర్చబడినట్లయితే మన మార్గము యెహోవానకు తెలియను, మన మార్గము దేవునికి తెలియను. అందుకనే ఇక్కడ చక్కటి మాట ఏమన్నాడంటే నీతిమంతుల యొక్క మార్గము ఆయనకు తెలియను, దేవునికి తెలుసును. హల్లెలూయా. ప్రభువు జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగిన నీవు నీతిమంతుడు అయితే నీ మార్గములన్నీ కూడా ఆయనకి తెలుసును. ఎందుకంటే నీతిమంతుల యొక్క మార్గము పరలోకమునకు వెళుతూ ఉంటారు. నీతిమంతుల యొక్క మార్గం ఎక్కడికి ఉంటది? పరలోకమునకు ఉంటది. రెండవ మాట మనం చూసినట్లయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి. అదే అధ్యాయము మొదటి అధ్యాయం 6వ వచనంలోనే ఆ కింద వచ్చిన మనం ఒక చిన్న కింద లైన్ మనం చదివితే దుష్టుల యొక్క మార్గము నాశనమునకు నడుపును. దేవునికి స్తోత్రం. దుష్టుల యొక్క మార్గము నాశనమునకు నడుపును. అవును ప్రభు జ్ఞాపకం చేసుకుంది. దుష్ట ప్రేరేపణ వలన సర్వనాశనం అయిపోతాం. దుష్టుని యొక్క మార్గము ఎక్కడికి తీసుకెళ్తుంది? మనల్ని నిత్య నరకాగ్నిలోకి తీసుకువెళుతుంది. ఎందుకో తెలుసా? మనం దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై దైవ చిత్తానుసారంగా మనం నడుచుకున్న వారమై దేవుని యొక్క మహాకృపను పట్టేసి దేవుని యొక్క ప్రణాళిక చొప్పున మనం నడుచుకునేటప్పుడు దుష్టుడు మనల్ని ఈ లోకానుసారంగా ప్రేరేపణ పెట్టిస్తూ ఉంటాడు. ఈ లోకములో దుష్టుని యొక్క మార్గము నాశనముకి నడిపిస్తుంది కనుక నిన్ను నన్ను మనందరినీ వాడు నాశనము చేయాలని మన హృదయంలో ఒక దుష్ట ప్రేరేపణ పెడుతూ ఉంటాడు. దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టమని ఉంటాడు. ప్రార్థన చేయనీయకుండా, వాక్యమును ధ్యానము చేయనీయకుండా, దేవుని యొక్క మాటలు వినకుండా, దేవుని యొక్క సన్నిధిలో కూర్చోనీయకుండా, ఆయన మందిరానికి వెళ్ళనీయకుండా అనేక విధాలుగా దుష్టుడు తమ మార్గమును మనకు చూపిస్తూ ఉంటాడు. అయితే జ్ఞాపకం చేసుకోండి, ఒకవేళ కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగిన వారమే దైవ చిత్తానుసారంగా నడుచుకుంటూ ఒక ప్రణాళిక చొప్పున మనం నడిచినట్లయితే మనము కూడా ఒకవేళ దుష్టుని యొక్క మార్గమును ఒకవేళ ఎప్పుడైనా మార్గమును తప్పి ఒక వారిని అనుసరించినప్పుడు మనము శ్రమల పాలవుతూ ఉంటాం, నష్టాల పాలవుతాం, కష్టాల పాలవుతాం, సమస్తం నాశనమును కొని తెచ్చుకుంటాం.
ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఒక మంచి ప్రణాళిక చొప్పున నీతో మాట్లాడుచూ ఉన్నాడు. నీవు దేవుని యొక్క మార్గమును తెలుసుకొని నీతి మార్గంలో నడుస్తున్నట్లయితే నీవు నిత్యరాజ్యమునకు, పరలోకమునకు వారసుడిగా కనపడుతూ ఉంటావు. లేదా ఈ లోకంలో దుష్టుని యొక్క ప్రేరేపణ వలన, దుష్ట ప్రేరేపణ వలన మనము నడుచుకున్నట్లయితే ఈ లోకంలో మనం పడిపోతూ ఉంటాం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. మీకు ఒక చిన్న మాట చెప్తాను. ఆది కాండములో మన పితరులైన వారు దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క మార్గంలో నడిచినంత సేపు అవ్వ ఆదాములు ఆ వనములో వృక్ష ఫలములు తిని బ్రతకొచ్చు ఉన్నారు. అప్పటి వరకు కూడా ఆదాము ఎటువంటి నడక నడిచాడు, ఎటువంటి ప్రణాళిక నడిచాడు, ఎటువంటి ప్రణాళిక చొప్పున ఆ 90 సంవత్సరాల ఆ వనములో ఉన్నాడు. దేవునికి సమస్తమును వెరకై ఉన్నది. అయితే దుష్ట ప్రేరేపణ వచ్చింది, అవ్వను ప్రేరేపించింది, అవ్వ ద్వారా ఆదామును ప్రేరేపించాడు, వారిద్దరు ప్రేరేపించబడ్డాడు. దేవునికి వ్యతిరేకంగా దుష్టుని యొక్క మార్గములో నడిచాడు. ఆ మార్గములో ఈ లోకములో పడిపోయి నానా కష్టాలు పడ్డాడు, శ్రమలు పడుతున్నాడు, శాపమును కొని తెచ్చుకున్నాడు, మరణం కొని తెచ్చుకున్నాడు. అందుకనే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో ఒక మాట ఏమని రాయబడుతుంది? దుష్టుల మార్గమున, చూడన్నమాట, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండ చోట నువ్వు కూర్చొనక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అనేసి చక్కటి మాట మనకి కనబడుతూ ఉంటది. అవును ప్రభు, జ్ఞాపకం చేసుకుని మనం ఈ లోకంలో దుష్టుల యొక్క మార్గంలో వెళ్ళక, పాపుల మార్గంలో పాపులు కూర్చున్న చోట కూర్చుండక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం మనము దివారాత్రులు దాన్ని ధ్యానం చేసుకునేవాడిగా ఉండాలి. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఒకటి, నీతిమంతుల యొక్క మార్గము పరలోకమునకు తీసుకెళ్తుంది. రెండవది, దుష్టుల యొక్క మార్గము నాశనమునకు తీసుకెళ్తుంది. చూడండి, పరలోకముల యొక్క మార్గం, దేవుని యొక్క నీతిమంతుల యొక్క మార్గము దేవునికి తెలుసు కనుక నీతిని అనుసరించి నడిచినంతసేపు కూడా ఆదాము ఏదెను వనములో ఏ కష్టము లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ ఇరుకు ఇబ్బందులు లేకుండా ఆయన బ్రతికినాడు. ఎప్పుడైతే దుష్ట ప్రేరేపణ వలన దుష్టుని యొక్క మార్గంలో అతను నడవటానికి ప్లాన్ చేశాడు, నడచాలని ఆలోచన కలిగి ఆ తినవద్దన్న వృక్ష ఫలం తిన్నాడో ఆదాము ఆ పరిశుద్ధతను కోల్పోయాడు, మంచి జీవాహారాన్ని కోల్పోయాడు. టోటల్ గా దేవుని యొక్క స్వరూపంలో నుంచి మార్చబడిన, దేవుని యొక్క స్వరూపంలో ఉన్న ఆ వ్యక్తి దురాత్మల యొక్క సమూహంలోకి చేర్చబడి ఈ భూలోకములో అనేకమైన కష్టాలు పడుతూ శ్రమలు బాధలు అన్ని కూడా కొని తెచ్చుకున్న వాడిగా మనకి కనబడుతూ ఉంటాడు. హల్లెలూయా. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై దైవ చిత్తానుసారంగా మనం నడుచుకొని ఒక మంచి ప్రణాళిక చొప్పున మనం ఉన్నట్లయితే దేవుడు నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా ఆయన ప్రేమిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఒక మాట పరిశుద్ధమైన గ్రంథంలో మీకు మరొక మాట మేము చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, యెషయా గ్రంథము 35 అధ్యాయం 8వ వచనం చూద్దాం ఒకసారి.
అక్కడ దారిగా ఉన్న రాజ మార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును. అది అపవిత్రులు పోకూడని మార్గము. అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును. మూఢులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక యుందురు.
చాలు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఎప్పుడైతే మనం నీతిని అనుసరించి నడుస్తూ ఉంటామో, ఆ నీతి మార్గం అనుసరించి నడిచినప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారమై అక్కడ ఆ మంచి రాజమార్గం ఒకటి ఏర్పరచబడుతున్నది. అది పరిశుద్ధ మార్గము, అది అపవిత్రులు పోకుండా ఆ మార్గము. అందుకనే ప్రభు జ్ఞాపకం చేసుకుని, నీతి మార్గము, ఆ ఇరుకైన మార్గము, నీతి యొక్క మార్గము అనేకమైన శ్రమల గుండా దాటుకుంటూ వెళ్ళుచుంటది. ఆ మార్గమును, ఆ శ్రమలు, ఆ నీతి అనే వస్త్రంలో మనం ధరింపచేసుకుని ఆ నీతి అనే మార్గంలో నడుస్తూ ఉండగా అనేకమైన శ్రమలు కలుగుతుంటాయి, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్ని దొరుకుతాయి. ఆ మార్గంలో మనం వెళుచు ఉండగా మనము నిత్య మార్గమునకు వెళుతూ ఉంటాం. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని, ఈ నీతి మార్గమునే కాకుండా ఆ నీతి మార్గంలో ప్రవేశించేవాడు పరలోకానికి వెళ్తాడు. ఆ నీతి మార్గము ఏమిటి? మరొక మార్గము మనకి కలదు, అదే దుష్టుని యొక్క మార్గము. ఆ దుష్టుని యొక్క మార్గం ఎలా ఉంటదంటే విశాలంగా ఉంటది, పరిశుభ్రంగా ఉంటది, చాలా జాగ్రత్తగా ఉంటది, నున్నగా ఉంటది. ఆ మార్గము పోవువాడు బహు స్పీడ్గా పరిగెత్తుతూ ఉంటాడు. వెళ్ళి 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 అకస్మాత్తుగా ఒక గోతిలో పడతాడు. అది నరకాగ్నికి వెళ్ళిపోతూ ఉంటది. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, పూర్వకాలంలో మన పితరుల కాలంలో ఏదన్నా ఒక ఊరు కానీ ఒక పట్టణము కానీ ఈ పట్టణం నుంచి మరొక పట్టణానికి వెళ్ళాలంటే సుమారు వారు కాలు నడకని వెళ్ళేవారు, లేదా చిన్న చిన్న వాహనాలు వేసుకొని వారు వెళ్ళేవారు. లేదా ఇంకా మన పితరుల కాలం, మన తాతల కాలంలో ఒక ఆర్టీసీ బస్సు ఎక్కితే ఈడ నుంచి ఒక 20-30 కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే ఆ బస్సుకి దాదాపు ఒక 3 గంటల సమయం పడుతుంది. ఒక 50 కిలోమీటర్ల ప్రయాణం చేయాలంటే ఆ బస్సుకి 3 గంటల ప్రయాణం పడుతుంది పూర్వకాలంలో. ఇప్పుడు అదే 50 కిలోమీటర్ల ప్రయాణం చేయాలంటే పావు గంటలో ఆ బస్సు 50 కిలోమీటర్లు వెళ్ళిపోతూ ఉంది. కారణం ఏంటో తెలుసా? ఆ రోజుల్లో పాపం అనేది తక్కువగా ఉన్నది, పాపము లేదు. ప్రతి ఒక్కరు కూడా రాజమార్గాన్ని ఎంచుకొని నడుస్తూ ఉన్నారు. ఆ రాజమార్గంలో అనేకమైన శ్రమలు ఉంటాయి, కష్టాలుంటాయి, ఇరుకులుంటాయి, ఇబ్బందులుంటాయి, గుంటలుంటాయి, మెట్టలుంటాయి. వాటన్నింటినీ దాటుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఆ దాటుకుంటూ వెళ్ళిపోయే సమయంలో ఆ 50 కిలోమీటర్ల ప్రయాణం చేయడానికి 3 గంటల సమయం పడుతుంది. ఇప్పుడు అదే 50 కిలోమీటర్లకి సింపుల్ గా ఒక పావు గంట, ఒక 20 నిమిషాల్లో వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? అప్పుడు అదే 50 కిలోమీటర్ల ప్రయాణం, ఇప్పుడు కూడా అదే 50 కిలోమీటర్ల ప్రయాణం. అయితే ఇక్కడ మార్గమును సరళము చేయబడింది, విశాలంగా ఉన్నది, నున్నంగా కనబడుతూ ఉంది. పరుగులు వేస్తున్నాం, ఆ పరుగులో ఎక్కడ మనం పడిపోతామో తెలియదు. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ దుష్టుని యొక్క మార్గము చాలా భయంకరంగా మనకి అది చూడటానికి మనకి అందముగా కనపడ్డను మన ప్రయాణం చాలా భయంకరంగా ఉంటది. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నీవు దుష్టుల యొక్క మార్గము వెళ్ళకూడదు. ఎందుకంటే దుష్టుని యొక్క మార్గము నాశనములకు తీసుకెళ్తుంది. నీతిమంతుల యొక్క మార్గము అది చిన్నదైనను ఇరుకైనను అది నిన్ను నిత్య రాజ్యానికి పరలోకమునకు తీసుకువెళ్తాడు. ఇక్కడ మనము కనబడుతూ ఉంటది. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. లోకమందరూ పోవలసిన మార్గము నేను పోవుచున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడుకుంటూ ఆయన మార్గమును అనుసరించిన ఎడల నీవు
ఏ పని పూనుకొని
ఏ పని పూనుకొని ను ఎక్కడికి తిరిగినో అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. ప్రభు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, లోకమందరూ పోవు మార్గంలో లోకులందరూ పోవలసిన మార్గములో నేను పోవచ్చున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకునుము, నిబ్బరము కలిగినుము, నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిని కాపాడుకుంటూ ఆయన మార్గమును అనుసరించి నడిచిన ఎడల నీవు ఏ పనిని పూనుకుంటావో ఎక్కడికి తిరిగిననో అన్నిటిలో వివేకముతో నీవు నడుచుకుంటావు. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే అందరూ వెళ్ళే మార్గంలో మనం నడుస్తున్నాం, అందరూ నడిచే మార్గంలో మనం కూడా నడుస్తున్నాం. అయితే అందరూ వెళ్ళే మార్గంలో మనం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందుట్లో ఆ మార్గంలో పోవచ్చు ఏమి సంభవిస్తుందో అది మనం తెలుసుకోవాలి. ప్రభు జ్ఞాపకం చేసుకుని లోకులు పోయే మార్గంలో మనం కూడా పోతే నరకంలోకి వెళ్ళిపోతాం. అయితే లోకులందరూ ఒకే మార్గంలో వెళ్ళిపోతున్నారు కదా, నేను కూడా అదే మార్గమును అనుసరించి నడుస్తానని ఒక ఆలోచన చేసుకోవద్దు. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే నేనే మార్గం అన్నాడు.
ఏమన్నాడైనా? నేనే మార్గం అన్నాడు. యేసుక్రీస్తు ఒక మార్గాన్ని వేశాడు. ఆ మార్గాన్ని నువ్వు అనుసరించి నడిచినట్లయితే, ఆ మార్గము నీవు తెలుసుకొని ఆ మార్గంలో కూడా నువ్వు నడుస్తూ ఉంటే ఆ మార్గము నిత్య జీవానికి వెలుస్తుంది. ఒకవేళ లేదు, ఈ లోకులందరూ ఇదే మార్గంలో వెళ్ళిపోవచ్చున్నాడు, నేను కూడా ఇదే మార్గంలో వెళ్ళిపోతాను అనుకుంటే అది మనము కష్టాలు తెచ్చుకుంటాము, శ్రమలు తెచ్చుకుంటాము, బాధలు తెచ్చుకుంటాము. అక్కడ జ్ఞాపకం చేసుకోండి, అదే ఆ మాట అక్కడ రాయబడింది, అందరూ వెళ్ళే మార్గములో చూడమాట నేను పోవచ్చున్నాను కాబట్టి ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని నువ్వు చేతపట్టుకో. అంటే దేవుడు మనకి అప్పగించిన దాన్ని మనం చేతపట్టుకొని ఆ అప్పగించిన ఆ పనిని బట్టేసి మనం వెళ్ళే మార్గములో, మన మార్గంలో దేవుడు ఉన్నట్లుగా మనము వెళ్ళవలసిన వారమైనాం. అప్పుడు మనకి నిత్య జీవము దొరుకుతూ ఉంటది. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, అందరూ వెళ్ళే మార్గంలో నీవు కూడా పోకుండా ఉండాలంట. ఒక మాట చూడండి, మరొక మాట యోహాను సువార్త 14 అధ్యాయంలో ఒక మాట ఉంటది. ఇక్కడ కూడా ఒక చక్కటి మాట మీకు చూపించి నేను ముగిస్తాను.
యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప. చూసారా, జ్ఞాపకం చేసుకుని యేసుక్రీస్తు అంటున్నాడు, నేనే మార్గము, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి వద్దకి రాలేడు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు చేసిన మార్గములోనే మనము పరలోక రాజ్యానికి వెళతాము తప్ప ఈ లోకంలో మరి ఏ నరుడు చేసిన మార్గమునకైనా, ఏ మానవుడు చేసిన మార్గముకైనా నిత్య రాజ్యమునకు మనం వెళ్ళలేము. ఈ రోజున పూర్వకాలం, ఇందాక మీకు ఒక మాట చెప్పిన, పూర్వకాలంలో మన పితరుల కాలంలో, మన తాతల కాలంలో రోడ్లు సరిగా ఉండేవి కావు. అందుకనే ఒక బస్సు, ఒక ఆర్టీసీ బస్సు మనకి అప్పుడు కాలంలో ప్రయాణం చేయాలంటే ఒక 50 కిలోమీటర్లకి సుమారు 3 గంటల ప్రయాణం పడుతుంది వాళ్ళకి. ఇప్పుడు అదే 50 కిలోమీటర్ల ప్రయాణము అరగంటలో వెళ్ళిపోతుంది. కారణం ఏంటో తెలుసా? అప్పుడు పాపమును తక్కువ ఉంది, ఇప్పుడు పాపం విస్తరించిపోయింది. గవర్నమెంట్ వారు అనేకులు విస్తారమైన రోడ్లు వెల్లప్పుడు చేసి బస్సులు నడిపిస్తూ ఉంటే ఆ గమ్యంలో అతి వేగముగా వాహనాలు పరిగెడుతున్నాయి. ఆ వాహనాలు పరిగెత్తే సమయంలో వాహనాల్లో ఉన్న వాళ్ళు తమ ప్రాణములను అరిచేత పట్టుకుని బిక్కు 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 అంటూ భయపడుతూ ఉన్నారు. ఎప్పుడు ఏమో సంభవిస్తా. అవును ప్రభు, జ్ఞాపకం చేసుకోండి, మనం కూడా ఉదయం కాల సమయంలో బయటికి వెళ్ళిన వ్యక్తి మరలా సాయంత్రానికి ఇంటికి తిరిగి వస్తాడని గ్యారంటీ లేకుండా అయిపోతుంది. ఎట్లా చూసిన వారు అట్లా మాయమైపోతుంది. కారణం ఏంటో తెలుసా? మనమందరం లోకులు పోయే మార్గంలో మనం కూడా వెళ్ళిపోతున్నాం. అందుకని ఉదయకాలం చూసిన వాడు సాయంత్రం కనపడలేదు, సాయంత్రం కాలం చూసిన వాడు ఉదయకాలానికి కనబడట్లేదు. కారణం ఏంటో తెలుసా? వారు వెళ్ళే మార్గంలో మనం వెళుచున్నాము. వారు వెళ్ళే మార్గం, దేవుడు నేనే మార్గం అన్నాడు కానీ ఆయన మార్గం అనుసరించి, ఆయన సత్యాన్ని అనుసరించి, ఆయన జీవం అనుసరించి నువ్వు నడుచుకున్నట్లయితే నీకు నిత్య రాజ్యము దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకని మార్గముల యొక్క మర్మమును తెలుసుకొని నువ్వు ఏ మార్గములో నడుస్తున్నావో ఆ మార్గం యొక్క మర్మమును తెలుసుకొని ఆ మార్గంలో ప్రయాణించేవాడిగా ఉండాలి, ప్రయాణం చేసేవాడిగా ఉండాలి. అప్పుడు నీకు నిత్య రాజ్యము దొరుకుతూ ఉంటది. దేవునికి స్తోత్రం. దేవుడి ఇట్టి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుని తల వంచు. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, ఇదిగో తండ్రి, నీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని మార్గముల యొక్క మర్మము, అయా నువ్వు వేసిన యొక్క మార్గమును, దుష్టుని వేసిన యొక్క మార్గమును మర్మములు తెలుసుకునే భాగ్యము ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. అయా నువ్వు వేసిన మార్గము నీతిమంతుల యొక్క మార్గము నీకు తెలుసు. నీతిమంతుల యొక్క మార్గము, వారు ఏ మార్గంలో వెళ్ళాలో కూడా నీకు తెలుసు. అయా అట్టి వారిని నేను నడిపిస్తున్న విధానం బట్టి నీకే లెక్కలేని వందనాలు. ఇదిగో తండ్రి, ఈ లోకములో అనేకులు వేసుకున్న మార్గమును, పాపం అనే మార్గమును కూడా తెలుసు. అయా అనేకులు పోయే మార్గంలో నేను కూడా వెళ్ళాలని ఆశ కాదు, కానీ అయా దాంట్లో సత్యమని తెలుసుకొని, ఆ మార్గం యొక్క మర్మములు తెలుసుకొని వాటిని అనుసరించి నడుచుకునే భాగ్యమును ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి అనుగ్రహించండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. నిత్య రాజ్యమును వారికి దయచేసి, నిత్యము నీ కృప చూపించండి. నిత్యముని గొప్ప ఆశీర్వాదం మనకు అనుగ్రహించండి తండ్రి. ఈ ఛానల్ ద్వారా అనేకులు దీవించబడాలి, అనేకులు ఆశీర్వదించబడాలి ప్రభా. ఎంతమంది అయితే ప్రభా ఈ ఛానల్ను అయా సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎంతమంది అయితే ప్రభా వారి స్నేహితులకి, బంధువులకి ఈ ఛానల్ ద్వారా అయా గొప్ప వర్తమానములు అందిస్తున్నారో, వారందరికీ గొప్ప దీవెనకరంగా ఈ మాటలు ఉండుటకు నీ కృప చూపించి, మంచి మార్గంలో ఎంచుకొని మేలైన మార్గంలో అనేకులు ప్రయాణించుటకు నీ కృప చూపించండి. మీరే సహాయం తెచ్చండి. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్న దేవుడవు. ప్రతి మార్గమును సరళం చేయి. ప్రతి ఈవులు ప్రభా మీరు మాకు అనుగ్రహించి మీరే మహిమపరచుకోమని, మహిమ ఘనత ప్రభావం పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ని కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు, మీ బంధువులకు, అనేకులకు ఈ ఛానల్ పరిచయం చేసండి. ఈ ఛానల్ ప్రారంభం నుంచి చివరి వరకు వాక్యాన్ని వినండి. వాక్యంలో ఉన్న మర్మం మీకు అర్థమవుతాయి. ఎందుకంటే మీరు వాక్యాన్ని స్టార్ట్ చేసి అలా ఈ ఛానల్ అలా స్టార్ట్ చేసి అలా ఆ పైకి అలా అనుకుంటూ పోతే దీంట్లో ఉన్న మర్మం మీకు అర్థం కావండి. ఎందుకంటే వాక్యం యొక్క మర్మం మనకు అర్థం కావాలంటే దేవుడు మంచి జ్ఞానం, వివేకం నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అట్టి జ్ఞానం, వివేకం పొందుకున్న నీవు వాక్యం యొక్క మర్మం తెలుసుకుంటావు. అందుకనే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నీ స్నేహితులకు, నీ బంధువులకు, నీ మిత్రులకు, ప్రతి ఒక్కరికి ఈ ఛానల్ పరిచయం చేయి. వారు కూడా దేవుడు ఎటువంటి వాక్యం ద్వారా వారితో మాట్లాడతారో వారు కూడా వాక్యం యొక్క మర్మములు తెలుసుకొని ముందుకు నడుస్తారని ఆశిస్తూ మరి మిమ్మల్ని ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరుస్తూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.